రాజధాని అమరావతి బతికిందంటే అది మహిళల పోరాటం వల్లేనని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు శాసనసభలో మహిళా సాధికారతపై లఘు చర్చలో పాల్గొన్న సీఎం గత ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందుతూ ఎంత ఇబ్బంది పెట్టినా మహిళలు వెనకడుగు వేయలేదన్నారు వారి పోరాటం స్ఫూర్తి చరిత్రలో నిలిచిపోతుందన్నారు అమరావతి మహిళలు ఎంత విరోచితంగా పోరాడారు దేశం ఏంటి వాళ్ళు చేసిన తప్పు ఇక్కడుండే రైతాంగం అమరావతి రాజధాని కోసం ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి ల్యాండ్ పూలింగ్ లో స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ఇచ్చారు రాజధాని కట్టుకోవడానికి ఇచ్చారు మీరు ల్యాండ్ ఇస్తున్నారు కాబట్టి మీకు లైవ్లీహుడ్ కోసం యాన్విటి కింద ఇస్తామని ఒక మాట చెప్తే నమ్మకంతో ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి ఎక్స్పెరిమెంట్ ఒక స్ఫూర్తి ఈ అమరావతిలో జరిగింది ఈ అసెంబ్లీ సాక్షిగా మనం అది చేస్తే మూడు రాజధానులని మూడు ముక్కలు ఆటాడి ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలి ఇబ్బంది పెడితే ఇదే అసెంబ్లీలో సమావేశాలు పెట్టేవారు ఈ అసెంబ్లీకి భూమి ఇచ్చిన వ్యక్తుల్ని హింసించేవాడు ఇది ఎక్కడ న్యాయవాధ్య వాళ్ళ భూమి మీద మనం కూర్చున్నాం వాళ్ళ భూమి మీద మనం పరిపాలిస్తున్నాం ఇక్కడ కూర్చొని వాళ్ళకి ఇంకా న్యాయం జరగలేదు ఆ న్యాయం జరిగినప్పుడు వాళ్ళు చేస్తే ఐదు సంవత్సరాల ఆందోళన చేశారు వీర వనితల్లాగా పోరాడారు ఖాన దిశ ఒకసారి చాలా బాధిస్తుంది వాళ్ళ ఇండ్లపైన బాత్రూముల పైన డ్రోన్స్ ఎగరేసి పైశాచిక ఆనందాన్ని పొందారంటే జీవనాల పాలకొన్నాయి వీళ్ళు అని చెప్పి కూడా అనుమానం వస్తుంది కడాన వాళ్ళు దేవ న్యాయస్థానం టు దేవస్థానం తిరుపతి వరకు వెళ్ళాలని పాదయాత్ర చేసి ప్రజా చైతన్యం కోసం వాళ్ళు చేసిన త్యాగాలు చెప్పుకుంటూ వెళ్తా ఉంటే బోన్ చేయడానికి కూడా హాల్ ఇవ్వనేకుండా అకామిడేషన్ ఇవ్వకుండా చేస్తే రోడ్డు మీద బోన్ చేసి అక్కడనే పడుకొని తిరిగారు దిశ వాళ్ళు చూపించిన చొరవ మళ్ళీ చెప్తానా అమరావతి ఈరోజు బతికిందంటే ఈ రోజు మళ్ళా మనం వచ్చి ఇక్కడ సమావేశాలు పెట్టుకుంటున్నామంటే ఈ అమరావతిని కాపాడడంలో అమరావతి మహిళలు చూపించిన చొరవ ఒక చరిత్ర ఈ చరిత్ర కూడా ఎవ్వరు మర్చిపోలేరు అమరావతి చరిత్రలో స్థిరస్థాయిగా లిఖించబడుతుందని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను